మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనిషిగా మనము ఈ భూమి పైన మన యొక్క ప్రమేయం లేకుండానే వస్తున్నాము. అలాగే మనము మన ప్రమేయం లేకుండానే ఈ భూమిని విడిచి వెళ్ళిపోతున్నాము. కానీ ఈ మధ్యలో, ఈ పుట్టుక మరణం మధ్యలో మనం చేసే పనులు చాలా అంటే చాలా, మనకు తెలిసి తెలియక ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే తప్పు చేస్తూ ఉంటాడు, పాపం చేస్తూ ఉంటాడు, హత్యలు చేస్తూ ఉంటాడు. హత్యలు అంటే మనుషులు కాదు, జీవరాశిని చంపడం కూడా హత్య కిందకే వస్తుంది కాబట్టి ఆ మాట అంటున్నాను. ఇన్ని పనులు చేస్తున్నా మనము యొక్క భూమాత అంటే ఏ యొక్క మతంలో మనం పుట్టామో, ఏ చోట ఏ ప్రాంతంలో మనం పుట్టామో అది కూడా ఒక అవగాహన చేసుకోవాలి. మనిషిగా పుట్టిన మనము మరణించేంత వరకు మనం ఏం చేస్తున్నామని కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఏది శాశ్వతం కాదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ భూమిపై నుంచి ఎంతవరకు కొన్ని కోట్ల మంది మరణించినారు, కోట్లు సంపాదించిన వాళ్ళు మరణించినారు, కూటికి లేని వాళ్ళు మరణించినారు. ఎవ్వరికి నుంచి ఏమీ తీసుకెళ్ళింది లేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏ భూమి పైన అయితే పుట్టామో, ఏ మట్టిలో అయితే మనం జీవిస్తున్నామో ఆ యొక్క మట్టిని, ఆ యొక్క ధర్మాన్ని, ఆ యొక్క మతాన్ని ద్వేషిస్తున్నాం, ద్వేషిస్తున్నాం. ఎలా పడితే అలా దేవి దేవతల్ని తిడుతూ ఉన్నాం. అది ఎంతమంది చేస్తున్నారంటే కొంతమందిని చెప్పలేం, వాళ్ళ స్థాయి తగ్గట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎప్పుడూ ఏదో పురాతన కాలంలో తక్కువ కులం వాళ్ళనేసి అవహేళన చేశారనేసి, గుళ్ళకి గోపురాలకి రానివ్వడం లేదనేసి మీరు దాన్ని కంకణం కట్టుకొని ఆ తరం నుంచి మీరు మతాలు మార్చుకుని ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ ఏమీ లేదని మీకు తెలుసు, కానీ ద్వేషంతో అలా చేస్తున్నారు. బాగా ఆలోచన చేయండి. ఒక చిన్న విషయం చెప్తాను. ఒక పెద్ద కుటుంబంలో, కోట్లో ఉన్న కుటుంబంలో, ఒక ఫ్యామిలీలో ఒక ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ముగ్గురు బాగా చదవాలని రూల్ ఏం లేదు. ఒకరు బాగా చదువుకొని ఒకరు చదివే రాకపోతే, చదువు రాలేదనేసి వాళ్ళమ్మ నీకు చదువు రాలేదు, నువ్వు నా బిడ్డ కాదనేసి బయటకు తరిమేరు. అలాగే వాడు కూడా వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పుకోకుండా ఎక్కడా ఉండలేడు.
అలాగే ఒక పేదింటి కుటుంబంలో పుట్టిన వాళ్ళు కూడా సరే చదువు బాగా వచ్చిందనేసి వీడే నా కొడుకు అనేసి, చదువు రాలేదు కాబట్టి వీడు నా కొడుకు కాదు అనేసి ఎవరూ చెప్పుకోరు. చదువు వచ్చినా రాకపోయినా, మంచోడైనా చెడ్డోడైనా, ఎటువంటి వ్యసనాలకు బానిసైనా ఆ తల్లిదండ్రులు నా కొడుకనే చెప్పుకుంటారు. అతను కూడా మా అమ్మ నాన్ననే చెప్పుకుంటారు కానీ బలిసిన వాళ్ళ ఫ్యామిలీ అమ్మ నాన్న పేరు చెప్పుకోరు. ఇది బాగా గమనించండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక తల్లిదండ్రుల పేరు మార్చుకోవడానికి ఆలోచన చేస్తున్న ఈ రోజుల్లో, ఈ రోజులని కాదు, పుట్టినప్పటి నుంచి, భూమి పుట్టినప్పటి నుంచి మీ యొక్క తల్లిదండ్రుల పేరును మార్చుకోలేకపోతున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా సరే బిడ్డను కూడా మార్చలేకపోతున్నారు. మరి అలాంటిది నీకు జన్మనిచ్చిన ఈ భూదేవిని, అలాగే నీకు ఒక మతాన్ని ఇచ్చిన భూదేవిని, నీకు మంచి చెడులు నేర్పిన మతాన్ని మాదనేసి ఏదో వేరే మతంలో ఏదో ఉందనేసి వెళ్ళిపోతున్నావు. ఎంత దారుణం ఆలోచించండి, ఆలోచన చేయండి. నువ్వు కన్న పిల్లలు మంచిగానే ఉంటున్నారా? చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉండటం లేదా? క్రైస్తవ మతంలో కావచ్చు, ఇంకొక ముస్లిం మతంలో కావచ్చు, వేరే మతస్థులు కావచ్చు, ఏ మతంలో మంచి వాళ్ళే ఉన్నారా? ఏ రిలీజియన్లో అయినా సరే మంచి వాళ్ళే ఉన్నారా? చెడ్డ వాళ్ళు లేరా? వ్యసనాలకు బానిసైన వాళ్ళు లేరా? దొంగలు లేరా? దుర్మార్గులు లేరా? హత్యలు చేసే వాళ్ళు లేరా? మరి ప్రతి ఒక్కరు ఉన్నారు కదా ప్రతి ఒక్క మతంలో. మరి ఎందుకు విడిచిపెట్టి అక్కడికి వెళ్తున్నాం? ఏముందని వెళ్తున్నాం? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. నీ బిడ్డ ఏదైనా తప్పు చేస్తే నాయనా ఇది తప్పురా, చేయకూడదని చెప్తావే, మరి మతాన్నే మార్చిన నిన్ను ఏమనాలో ఒకసారి ఆలోచించు, ఆలోచించు. నువ్వు ఏదిస్తే తిరిగి నీకు అదే వస్తుంది. అది మర్చిపోయేసి నీ బిడ్డ తప్పు చేస్తే తప్పుని తెలియపరుస్తున్నావే, మరి నువ్వు చేసిన తప్పు పుట్టిన మతాన్ని మార్చేసి వేరే మతానికి వెళ్ళిపోతున్నావు, అది ఎంత పెద్ద తప్పు. వెల్, నువ్వు మారడంలో తప్పు లేదు, అది నీ ఇష్టం. ఎవరైనా సరే అది నా ఇష్టం వచ్చింది నేను చేసుకోవచ్చు, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకోవచ్చు, అది మనకు హక్కు, కానడం లేదు. కానీ అందులో అంటే మనం ఉండే దాంట్లో లేనిది అక్కడ ఏముందని తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. ఇక్కడ ఇది లేదు, అక్కడ అది ఉంది కాబట్టి నేను వెళ్ళాను అని తెలియపరిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ కన్నా అక్కడ చండాలంగా ఉంటే వెళ్ళడం ఎందుకు? ఏం ఆశించి వెళుతున్నావు?
అనేది కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు కూడా ఆలోచన చేయండి. మిమ్మల్ని మీరు కించపరుచుకుని మీ యొక్క బ్రతుకుని వేరే విధంగా చేసుకోవద్దండి. ఆలోచన చేసుకోండి. మీరు ఎంత నీచానికి దిగజారిపోయి బతుకుతున్నారు. మీరు ఆ మతం తీసుకున్న తర్వాత మీతో ఎవరు మాట్లాడటం లేదు, ఎవరు కలిసి ఉండడం లేదు, మీరు ఒంటరి అవుతున్నారు, మీకు మీరే శత్రువు అవుతున్నారు. కాబట్టి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతనా ఉంది. ఆలోచన చేయండి. ఇక్కడ మీకు ఎవరు కానీ సరే హిందూ మతంలో మీరు గుళ్ళకు వెళితే ఒక రూపాయి వెయ్యండి అనేసి ఎవరు మిమ్మల్ని డిమాండ్ చేయరు. మీరు వేసినా వేయకపోయినా సరే దండం పెట్టుకుని వస్తే మిమ్మల్ని ఆశ్రయింతే పంపుతారు పంతులు గారు. అది మర్చిపోకండి. దానిని కూడా వక్రీకరించి 10 రూపాయలు ఇస్తే అర్చన, 20 రూపాయలు ఇస్తే ఇంకో విధంగా, 50 రూపాయలు ఇస్తే ఇంకో విధంగా. అది ఆలోచన చేయాల్సింది మీరు. Do good, be good. మంచిగా ఆలోచిస్తే మంచిగా ఉంటుంది, చెడు ఆలోచిస్తే చెడు వస్తుంది. ఎందుకు అలా చేయవలసి వస్తుందని కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు ఒక గుడిని డెవలప్ చేయడానికి ఎన్ని చేస్తున్నారు ఒక గుడిలో ఆలోచించండి ఒకసారి. అది కూడా ఆలోచన చేయాలి. ఆ గుడిని ఎంత విధంగా తీర్చిదిద్దుతున్నారు, ప్రసాదాలు పెట్టడం కావచ్చు ఫ్రీగా, అన్నదానాలు చేయటం కావచ్చు ఫ్రీగా, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఉత్సవాలు చేస్తారు. వాటికన్నిటికి ఫండ్స్ కావాలి కదా, అది మనమే ఇవ్వాలి కదా. కానీ ఇవ్వకపోయినా సరే మనం విమర్శలు చేస్తున్నామంటే ఎంత దారుణం ఆలోచించండి. కాబట్టి ఇవన్నీ ఇక్కడ ఉందా? మనం వెళ్ళిన మతంలో ఉందా? మనం దశమ భాగం లేకుండా మనము చర్చికి పోతే ఒప్పుకుంటున్నారా? వారానికి ఒకసారి మనం చర్చికి వెళ్ళేసి ఏదో ఒకటి వేసేసి వస్తున్నామే, వేయకపోతే ఒప్పుకున్నారా? ఒక 2 నెలలు మన దశమ భాగం ఇవ్వకపోతే మనల్ని తిరిగి ఆ చర్చికి పిలుస్తున్నారా రావడం అనేసి అనేది కూడా ఆలోచన చేయండి. ఇవన్నీ మీకు తెలిసినా సరే తెలిసి తప్పు చేస్తున్నారంటే ఏమనాలో మీరే ఆలోచన చేస్తారు. నేను చెప్పాను, నీ బిడ్డ తప్పు చేస్తే నువ్వు దండిస్తున్నావు, ఇలా చెయ్యొద్దు అనేసి. చిన్న వయసులోనే తాగుడు కావచ్చు, సిగరెట్ కావచ్చు, వ్యసనాలకు ఏదైనా చెడు వ్యసనాలకు బానిసైతే నాయనా ఇది చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెబుతావే, మరి నువ్వు చేస్తున్న తప్పేంటి? దేవుడు డబ్బులు కావాల్సి అడుగుతాడా? దేవుని డబ్బులు కావాలని కోరుకుంటాం కానీ దేవుడికి డబ్బులు ఇవ్వటం ఏంది? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాలి, ఎక్కడ మంచి ఉంది ఎక్కడ చెడు ఉంది అనేసి ఆలోచించుకునే తెలివితేటలు భగవంతుడు మీకు ఇచ్చాడు, అది తెలుసుకోండి దయచేసి. ఎందుకంటే ఈ మతాలన్నీ ఇప్పుడు పుట్టుకొచ్చాయి, నిన్న మొన్న.
ఈ యొక్క సనాతన ధర్మం అనేది ఎప్పుడో పురాతనమైనది. అందుకే భగవద్గీతలో ఎక్కడ కానీ వేరే మతాల గురించి చెప్పనే లేదు. ఈ పాయింట్ బాగా క్యాచ్ చేసి పట్టుకొని, ఈ ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నా సరే ప్రతి ఒక్క మతము వేరే మతం గురించి చెప్పిందే కానీ ఒక్క సనాతన ధర్మం యొక్క భగవద్గీతలో ఒక్క మతం గురించి కూడా మాట్లాడలేదు. ఎందుకంటే భగవద్గీత హిందూ మతం పుట్టేటప్పటికి ఏ యొక్క మతం లేదు కాబట్టే మరొక మతం గురించి ప్రస్తావన అనేది తేలేదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క హిందువు సోదరి సోదరిమణులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కావున ఆలోచన చేయండి, ఆలోచన చేసి నిజాన్ని తెలుసుకోండి. మీ యొక్క విషయమే మీ కుటుంబంలో మీ పిల్లలే తప్పు చేస్తున్నప్పుడు తప్పుని దండిస్తున్నారు. ఇక్కడ రిలీజన్తో పని లేదు. తప్పు చేస్తున్నప్పుడు తప్పుని దండిస్తున్నారంటే మీరు చేస్తున్న తప్పును కూడా సరే ఆలోచన చేయండి. తప్పు ఒప్పులు, బ్రతుకులు ఇవన్నీ ప్రతి ఒక్క రిలీజన్లో ఉంటుంది. అది జీవన విధానం, సృష్టి ధర్మం. అది మనం ఏం చేయలేం. కష్టాలు, నష్టాలు, బాధలు, పుట్టుక, చావు, జబ్బులు, ముసలితనము, యవ్వనము ఇవన్నీ ప్రతి ఒక్క రిలీజన్లో ఉంటుంది. లేదని చెప్పండి చూద్దాం. ఇవన్నీ సహజంగా జరిగేటివి, వాటిని మనం మార్చలేము. కాబట్టి మంచి చెడ్డ అనేది ప్రతి ఒక్క మతంలోనే ఉంటుంది. అది ఆలోచన చేయండి. అంతేకాని అక్కడ ఏదో ఉందనేసి వెళ్ళేసి వెళ్ళి బాధలు పడడం కన్నా ఎక్కడ ఏది ఉండదండి. అదొక్కటి క్యాచ్ చేసి ఎక్కడ ఏమీ ఉండదు. కానీ మంచి చెడు ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఆ ధర్మం ఓన్లీ సనాతన ధర్మంలోనే ఉంది. ఇది ప్రపంచంలో ప్రతి ఒక్క దేశస్తులకు తెలుసు. అందుకే ఇప్పుడు జనరేషన్లో చాలా మంది సోషల్ మీడియా వచ్చినాక మన యొక్క మతంలోకి రావడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తున్నారు, వస్తున్నారు, మారుతున్నారు, ఎంతో హ్యాపీగా ఉంటున్నారు. అంతెందుకంటే ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కదా, ఈ కుంభమేళాకి ఇతర దేశస్తుల నుంచి అంటే క్రిస్టియన్ మతం వాళ్ళే కొన్ని లక్షల మంది, లక్షల మంది వచ్చి మన యొక్క కుంభమేళాను దర్శించి స్నానం ఆచరించి వెళ్తున్నారు. అంతెందుకంటే మీకు ఒక చిన్న పాయింట్ చెప్తాను చూడండి. ప్రపంచంలోనే number 1 mobile Apple mobile, Steve Jobs వాళ్ళ యొక్క భార్య ఆ మొబైల్ కూడా సరే ఇండియా వాళ్ళ పేరు పెట్టమంటేనే పెట్టారు. అది కానీ మీరు ఆన్లైన్లో కొట్టి చూడండి, వస్తుంది. దాని డీటెయిల్స్ అంతా మీకు నీట్గా ఉంటుంది. వాళ్ళు వచ్చి మన యొక్క అంటే స్టీవ్ జాబ్స్ వాళ్ళ వైఫ్ ఈ మధ్యన కుంభమేళాకు వచ్చి ఆమె మన హిందూ మతంలో జాయిన్ అయింది. ఆమె పేరు మార్చుకునింది. ఆమె పేరు ఇప్పుడు కమలాగా మార్చుకునింది. హ్యాపీగా చూడండి, ప్రతి ఒక్కరూ చాలా మంది మన మతంలోకి మారిపోయేసి భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు నచ్చి మెచ్చుకుంటున్నారు వాళ్ళ మతాన్ని. ఇది ఒక భ్రష్టు పట్టిన బైబిల్, ఇది దీనివల్ల చాలా దారుణంగా తయారవుతున్నాం అనేసి వదిలేసి వచ్చి మన దేశాన్ని స్వీకరించి మతాన్ని స్వీకరించి హ్యాపీగా మన ఇండియాలో ఉండిపోతాం అనేసి ఉంటున్నారు.
ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ మన దేశంలో పుట్టిన మీరు మన హిందూ ధర్మాన్ని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటే ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మీ బిడ్డల్ని మీరే నాశనం చేస్తున్నట్టే కానీ ఏదే వాళ్ళు నాశనం చేయడం లేదనేసి మీరందరూ తెలుసుకోవాలి. బాగా ఆలోచించేయండి. క్రిస్టియన్ మతంలో మంచి వాళ్ళే ఉన్నారా? ఈ ఒక్క పాయింట్కి ఆన్సర్ చేయండి. యేసుక్రీస్తు గొప్పవాడే అనుకుందాం, మంచి వాళ్ళే ఉండారా? ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవా జీసస్ నమ్ముకున్న వాళ్ళలో, కుటుంబాలలో, దేశస్తులో? ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ప్రశాంతంగా హ్యాపీగా బతుకుతున్న దేశం ఏదైనా ఉందంటే ఒకే ఒక దేశం ఈ ప్రపంచంలో, ఒక భారతదేశం తప్ప మిగతా ఈ ప్రపంచంలో ఏ దేశం ప్రశాంతంగా బతకడం లేదు. వాళ్ళ దేశస్తులు వాళ్ళు కొట్టుకొని సస్తున్నారు, కొట్టుకొని సస్తున్నారు. ఆలోచన చేయండి. పాకిస్తాన్లో బాంబులు ఎవరు పెడతారు? అక్కడ హిందువులే లేరు. ఎలా బాంబు పేర్లు జరుగుతాయి? ఇతర దేశాలు గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇప్పుడు ఎన్ని సంవత్సరం నుంచి యుద్ధం జరుగుతుంది. రష్యా వాళ్ళతో యుద్ధం జరుగుతూ ఉంది, ఉక్రెయిన్ వాళ్ళతో. వీళ్ళంతా ఏ మతమస్తులు? మరి మన భారతదేశంలో ఏంటో లేదు కదా, సంవత్సరాలు కూడా యుద్ధం జరుగుతుంది. ఆలోచన చేయండి. అవంతా క్రిస్టియన్ దేశాలే కదా. అసలు మొన్నటికి మొన్న 25th January 1 Israel చేసుకోని లేదు, చేసుకుంటే కథ వేరే విధంగా తయారు చేస్తున్నారు. అక్కడ యేసుక్రీస్తుకి అక్కడ December 25th చేయనే చేయరు క్రిస్మస్. ఈ విషయం మీ అందరికీ తెలుసు. మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఓన్లీ ఇండియన్ యొక్క మతం మారిన క్రిస్తులు, యేసుక్రీస్తు మతం మారిన మన ఇండియన్ సోదరులు మాత్రం అలా చేస్తున్నారు. చాలా పాపాలు చేస్తున్నారు మీరు, అది తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, నిజాలు తెలుసుకోండి, ఏది మంచి చెడ్డని తెలుసుకోండి. మీకు ఆలోచన ఉంది, మూర్ఖంగా అయితే ప్రవర్తించద్దండి. దయచేసి పాస్టర్ల యొక్క పనికి మళ్ళీ మాటలు వినొద్దండి. దయచేసి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, ఆలోచన మాత్రమే చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే ఏ విషయమైనా కామెంట్ చేయండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, 10 మంది విషయాలు తెలుసుకుంటారు, మన యొక్క ధర్మాల గురించి తెలుసుకుంటారు. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.